ఆహ్వానాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క బండ స్టార్ట్ అయ్యే సమయానికి ఆర్గనైజర్ ఎలాంటి దారిని దయచేసి మరి మరి విజ్ఞప్తి చేస్తున్నాం.
సురేందర్ రెడ్డి గారు ముందుండి
సీనియర్స్ విభాగంలో డ్రాలో మూడవ నంబర్గా శ్రీ పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో పఠాన్ షారుఖ్ ఖాన్ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. కుడివైపు లాగుతున్న గిత్త పేరు సైకో, ఎడమవైపు లాగుతున్న గిత్త పేరు సైతాన్. ఎడమవైపు లాగుతున్న గిత్త పేరు సైతాన్, కుడివైపు లాగుతున్న గిత్త పేరు సైకో.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి రైతులకు వచ్చిన ఎత్తున వారికి మధ్యాహ్న భోజన కార్యక్రమానికి మాజీ సర్పంచ్ కల్లాపల్లి వెంకటస్వామి గారు ఏర్పాటు చేయడం జరిగింది.
మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నారు.
కల్లాపల్లి వెంకటస్వామి గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రంగినేని జగదీశ్వరరావు గారు, ప్రవీణ్ బాబు గారు, వీరందరికీ కూడా కమిటీ పక్షాన స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో పఠాన్ షారూక్ ఖాన్ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. కుడివైపు లాగుతున్న గిత్త పేరు సైకో, ఎడమవైపు లాగుతున్న గిత్త పేరు సైతాన్. బాబు రాడు రాడమ్మా, రాడట తీసుకో, రాడు రాడు కాడి బాబు, కాడి మంది తీసుకురావాలయ్యా. కాడి తిరిగినా, గొలుసు తెగినా, రాటు వంగినా, పట్టడి తెగినా కమిటీ వారు ఇచ్చినటువంటి ఇరవై నిమిషాల్లోనే మీ దాన్ని సరిదిద్దుకోవాలా? హలో, రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ఐదు వందల అడుగు రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నారు.
ఆ, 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 ఆ.
నాలుగవ నెంబర్ బయలుదేరాల రమేష్ నాయుడు గారు కమాండ్, పాపతి కొండారెడ్డి గారు బయలుదేరాలా?
ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించడానికి వచ్చేసినటువంటి ముత్తేడుపల్లి సర్పంచ్ నిరంజన్ గౌడ్ గారికి, ఎంతో మాజీ ఎంపీటీసీ సాయి శ్రీనివాసరావు గారికి స్వాగతం, సుస్వాగతం.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదిహేను సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నారు. పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో పఠాన్ షారుఖ్ ఖాన్ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారిగా పోటీలో ఉన్నాయి. మూడవ నంబర్గా మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు మరి ఎవరు కైవసం చేసుకుంటారో మరి చూడాలి. మరి మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు కట్టా. అలా దయచేసి కోర్టులో వాలంటీర్స్, కోర్టులో ఉత్సవాల కమిటీ సభ్యులు, రైతు సంఘం కమిటీ సభ్యులు గుంపులు గుంపులు ఉన్నారు. యాభై ఫీట్లకి ఇద్దరు, యాభై ఫీట్లకి ఇద్దరు, యాభై ఫీట్లకి ఇద్దరు ఉన్నారు ఉండాలా? ఇవాళ తెలంగాణ ఉంది ఎట్లా కోట్ల ఈ గంట మూడు నాలుగు ఏంది దూరం దూరం పోవాలా అన్నా? దూరం ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు విజిల్లు ఈలలు. అబ్బో, జనాల్లో లైట్గా వచ్చింది ఛార్జింగ్, మళ్ళా మళ్ళా దిగిపోతాడు. దేవుడంటే షాపుకు పోవాల్సిందే, దిగితే షాప్కు రండి మళ్ళా. నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నారు. పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో పఠాన్ షారుఖ్ ఖాన్ గారు, పఠాన్ షారుఖ్ ఖాన్ గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారితో పోటీలో ఉన్నాయి.
ఎంతో ఉత్సాహభరితంగా సాగుతున్నటువంటి ఈ మండలాల్లో కార్యక్రమాన్ని తిలకిస్తున్నటువంటి అందరూ కూడా
అన్నా దయచేసి ఆ యొక్క దేవాలయం గుడి ఆర్చ్ దగ్గర చాలా మంది వెహికల్స్ పార్కింగ్ చేయడం జరిగింది, వాటిని తొలగించాలా? లేని పక్షంలో కమిటీ వాళ్ళు గాలి తీస్తారంట. దయచేసి ఆ యొక్క బండ్లు తొలగించాలా? నా ఆర్చ్ దగ్గర బండ్లు తొలగించాలా? ఈ ఆర్చ్ దగ్గర రోడ్డుకి అడ్డంగా ఉన్నటువంటి బండ్లు తొలగించకపోతే కమిటీ వాళ్ళు బండ్లు గాలి తీస్తారంట. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, విజిల్లు, ఈగలు, కేకలు.
కోడేరు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో
ఆడే పట్టుబట్టినారు ఏంది? అప్పుడే అప్పుడే పట్టుబట్టినారు నాయన.
కమిటీ సభ్యులు ఎలాంటి గొడవలు రాకుండా చూసుకోవాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.
రెండు కాలే అప్పుడే, రెండే కాలే అప్పుడే పట్టినారు పట్టు.
కోడేరు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అంతర్రాష్ట్ర బండలాడు సీనియర్ విభాగం వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజలందరికీ కూడా కోడేరు గ్రామ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆహ్వానాన్ని తెలియపరుస్తా ఉన్నాం. ఎలాంటి గొడవలు జరగకుండా
బాబు
చూసుకోవాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. సహకరించగలరు.
బాబు కోర్టులో ఉండకుండా వెనక్కి వెళ్ళిపోరా. అది కోర్టులకు రాకూడదయ్యా. పోలీసు వాళ్ళు చాలా పోలీస్ సిబ్బంది వాళ్ళు.
ఈ యొక్క అంతర్రాష్ట్ర బండలాడు సీనియర్ విభాగానికి దాతలైనటువంటి
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో కేవలం తొమ్మిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో పఠాన్ షారుఖ్ ఖాన్ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారితో పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. మరి
కొంతమంది కావాలని ఆపి కార్యక్రమాన్ని డిస్టర్బ్ చేయాలని చూస్తూ ఉన్నారు. దయచేసి వాళ్ళకు ఒక్కటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇది కోడేరు రైతుల పక్షాన ప్రజలందరి కోరికల మేరకు నడిపిస్తున్నటువంటి కార్యక్రమం కాబట్టి దయచేసి అర్థం చేసుకుని సహకరించాలి తప్ప మీరు వేరే కార్యక్రమాలకు పాల్పడితే మాత్రం సహించడం లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా సూచన చేస్తా ఉన్నాం. కమిటీ సభ్యులు ఎక్కడ ఉన్నా లోపల రాగలరు. కమిటీ సభ్యులు దయచేసి అందరూ లోపల రాగలరు.
పోలీస్ సిబ్బంది వారు వాటిని కంట్రోల్ చేయాలి సార్. పోలీస్ సిబ్బంది వారు కంట్రోల్ చేయాలా? వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్. మరి నాలుగవ నంబర్ బయలుదేరి రావాలయ్యా. చాగలమర్రి కంబైన్ సార్ దువ్వూరు వారు బయలుదేరి రావాలా? ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి పదహైదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నారు. బాబు కోర్టులో రాకూడదమ్మా, దయచేసి అందరూ బయటికి వెళ్ళాలా? కోర్టుకి ఎవరు రాకూడదు. వాలంటీర్స్, కోర్టు వాలంటీర్స్ కోర్టు కంట్రోల్ చేయాలా? ఆర్గనైజర్స్ కోర్టు కంట్రోల్ చేయాల్సిందిగా విజ్ఞప్తి. పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో పఠాన్ షారుఖ్ ఖాన్ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారితో పోటీలో ఉన్నాయి. మూడవ నంబర్గా బాబు పెద్ద మనిషి రావాగయ్యా.
కమిటీ సభ్యులకు అందరూ కూడా వీక్షించడానికి వచ్చిన ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.
కట్టె తెచ్చిపోయి జగన్ జగన్ జగన్
ఎవరు ఎలాంటి గొడవలు జరగకుండా చూసుకోవాలి.
జగన్ భయపడితే ఎక్కువ దూరం ఉండాలి. కట్టె దూరం పెట్టు. నాలుగవ నంబర్ బయలుదేరి రావాలా? ఐదవ నంబర్ రెడీగా ఉండాలా? నాలుగవ నంబర్ కార్డు కట్టాలయ్యా. అన్నా దయచేసి పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో
గ్రౌండ్ నుంచి అందరూ దయచేసి
పఠాన్ షారుఖ్ ఖాన్ గారు
బయటికి వెళ్ళాలని చెప్పి కోరుతా ఉన్నాం.
నా దయచేసి కమాన్ దగ్గర వెహికల్ తొలగించాలా? కమిటీ వాళ్ళు కోర్టు కంట్రోల్ చేయాలా?
ఆర్గనైజర్స్ ఎక్కడ ఉన్నా
ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నారు. అలా దయచేసి ఎద్దుల వాళ్ళు రావాలంటే అక్కడ దారి చాలా ఇబ్బంది ఉంది. వారికి ఫస్ట్ దారి ఇవ్వాలా?
ప్లీజ్ దయచేసి ఇక్కడ అందరు కోర్టు ఖాళీ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్లీజ్ రిక్వెస్ట్, అందరూ కూడా రోడ్ క్లియర్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
అలా
దయచేసి గ్రౌండ్ అవతలకి అందరూ వెళ్ళాలి. కోడేరు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించబోతున్న తలపెట్టినటువంటి మండలాల కార్యక్రమాన్ని తిలకిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తరఫున స్థానిక బరిలో గెలుపొందినటువంటి ఆది చంద్రమ్మ గారికి, మరి అదేవిధంగా పుట్ట లక్ష్మి గారికి, పొడవ రజిత గారికి, రెక్కల పద్మ గారికి, అలాగే పార్వతమ్మ
అరే మీరు తెప్పించుకుంటే ఏమైంది మా సమయం సమయం మీకు ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే.
కొమ్ము చిన్నారాములు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం.
ఎవరికి ఏకాని వాటర్ అవి నా తిరుపతి ఎద్దులు రానికి ఇబ్బంది వాళ్ళకి ఫస్ట్ దారి పడ్డా వాళ్ళకి ఎద్దులకు కోర్టుని అంటే చివరి కంట్రోల్ చేయాలా?
ఆర్గనైజర్స్
పోలీస్ సిబ్బంది వాళ్ళు సార్ కోర్టులకు వచ్చి పోవాలా? పోలీస్ సార్ గారు, గౌరవ ఏసీ గారు, గౌరవ మన కానిస్టేబుల్ ఎక్కడున్న కోర్టులకు రావాలి సార్. ఒక్కసారి కోర్టుని కంట్రోల్ చేసి వెళ్ళిపోవాలా సార్? రావాలా పోలీస్ సిబ్బంది వారు కోర్టులకు రావాలా? సార్ అందరు గట్టిగా చప్పట్లు ప్రజల్లో ఈయనలో కేక రావాలి మరి.
ఇక్కడ గొడవ జరిగిన దగ్గర
సమయం నాలుగు నిమిషాలు మాత్రమే. కాడి పెరిగినా గొలుసు తెగినా, కాడి పెరిగినా గొలుసు తెగినా రాటు వంగినా, ఒక్క నిమిషం ఆపనా.
ఎవరిదో ఫోన్ పోయిందంట, ఎవరికైనా ఫోన్ దొరికితే దయచేసి ఆర్గనైజర్లకు
కాడి విరిగినా గొలుసు తెగినా రాటు వంగినా పట్టిన తెగినా మీకు ఒక్కసారి విజిల్ కొడితే మళ్ళీ ఆపేది ఉండదు. దయచేసి వాటిని గమనించాలా? వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్. మరి
జగన్ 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 జగన్
ఎవరి కోర్టుకు రావద్దు బాబు. బాబు బయటికి వెళ్ళమ్మా, బయటికి రండి. ఏమో బయటికి వెళ్ళు, వెళ్ళు బయటికి వెళ్ళు.
ఓ అవతలకోండి, అందరు ఇతరులే ఉంటాయి ఇట్లా అవతల కింద
ఏడు మంది మాత్రమే ఉండాలా బాబు? ఎవరు కోర్టుకు రాకూడదు బాబు, కేవలం ఏడుగురు మాత్రమే కోర్టు ఉండాలా?
ఇక్కడ ఎవరు ఫోన్ పడిపోయిందంట, ఎవరికైనా దొరికితే కమిటీ సభ్యులకు అప్పచెప్పవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఎవరు రాకూడదు బాబు.
ప్లీజ్
సమయం ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే. పదిహేడు నిమిషాల పూర్తయింది, కేవలం మూడు నిమిషాలు మాత్రమే. అన్న నాలుగో నెంబర్ ఖాళీ కట్టాలా? నాలుగవ నెంబర్ డ్రాలో నాలుగవ నెంబర్ ఖాళీ కట్టాలయ్యా.
ఇట్లా పోవాలా, అందరు అడ్డం వస్తారు జాంకు. అన్నా అవతలకు పంపి అన్నా,
ఎవరు రాకూడదు కోర్టులో ప్లీజ్. ఏడుగురు తప్ప ఎవరు కోర్టు ఉండకూడదు. కోర్టు వాలంటీర్స్ కానీ
అందరు అవతలకోండి ఊగా.
రైతు కమిటీ సభ్యులు కూడా దూరం దూరం ఉండాలన్నా.
కమిటీ సభ్యులు మాత్రమే ఆర్గనైజ్ లోపల ఉండి మిగతా వాళ్ళు తేరుకోవాలి.
వీళ్ళని అవతలకోమని చెప్పండి అందరిని, అవతల సైడ్ నిలబడమని.
అన్నా ముందర బండ్లు తొలగించబడినా బండ్లు తీపియాల ఫస్ట్. ఎద్దులు రానికే పోనీకే చాలా ఇబ్బంది ఉంది, తొలగించాలా ఫస్ట్ బండ్లు తొలగించాలా కమిటీ వాళ్ళు?
పెద్దయినా ఓ పెద్దయినా కొంచెం
లేని పక్షాన గాలి తీస్తాం, దయచేసి గమనించాలా?
మీరు ఎద్దులోలా
అన్నా మీరు ఏందన్నా ఏందన్నా ఈ బెల్ల ఉందా
అక్కడ వెహికల్స్ ఉంటే పక్కన తీయగలరు, లేదంటే
సమయం ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే.
జరుగుతూ ఉంది.
రెండు నిమిషాలు సమయం ఆఖరి.
దయచేసి దయచేసి ఇంకా ఉన్న బండ్లను ఖాళీ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. Please request. అన్నా, ఇక్కడ కమాన్ దగ్గర కొంతమంది వెహికల్స్ రోడ్డు కట్టడం పెట్టడం జరిగింది.
అలా నిమిషం.
వాళ్ళు
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసరికి ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసరికి రెండు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
కోరుతా ఉన్నాం.
రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఈ జత మూడు నిమిషాల యాభై సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు విజయం రావాలి. నా కమిటీ వాళ్ళు ఆడ ముందర ఫస్ట్ బండ తొలగించండి స్వామి. తొలగించాలా? బండ తొలగించాలా?
లోపలికుండు.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. నా కమిటీ వాళ్ళు కర్ర,
ఈ అమ్మ ఊరుకు చేసింది ఉపకారం ఉపకారం తిని శృంగారం అన్నట్టు ఇజ్జత్ పోతే అనుకున్నా. ఎందుకు రాంది మీకు అది ఊర్లో
నా కర్ర కమిటీ వాళ్ళు.
బండ కూడా పలదెంగ
నా నాలుగవ నెంబర్ ఇంతవరకు కర్ర రావాలా?
నాదే బండ ఏమంది కాదు,
మీరు మీరు చేసిన బండి మీ నాయన మీ నాయన
పలదెంగాలి దాన్ని వాళ్ళ సగం తిని పోతా ఊరుకోటే తిని పోతా.
మా మా పేరుంది, మా పని చేయగలరు.
సమయం సమయం మీకు ఆఖరి ముప్పై సెకండ్లు.
మీ పేరుంది ఇవాళ, మీ పేరుంది, మా పని చేయగలరు.
కాదురా కనబడతారు. అరే వాడు మాట్లాడాలి గాడిద కొడుకు.
తప్పది. ఆ తగ్గును మా మీద గొడవ
కాదా?
నాలుగవ నెంబర్ బయలుదేరి రావాలయ్యా.
వాడు ఎవడో తెలియదు, నాకు కూడా తెలియదు. నాకు నాకు దూరంగా కనిపించదు, లేకుంటే
సమయం ఆఖరి ఇరవై సెకండ్లు,
ప్లీజ్.
వాడేం లేదు. కొడుకు చించి పడితే ఇంకా లంచ కొడుకు పట్టుకొని అమ్మని దగ్గర
పదహైదు సెకండ్లు, పది సెకండ్లు,
పడ్డ ఏటు కొట్టినట్టుంది పడింటది.
ఐదు సెకండ్లు.
లైన్ అవుట్ అవుతుంది.
కాల్ లైన్ ఇతల లైన్.
కోడేరు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో.
బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో పఠాన్ షారుఖ్ ఖాన్ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి చేత వారికి ఇచ్చినటువంటి ఇరవై నిమిషాల సమయాన్ని పూర్తిగా వినియోగించుకొని ఈ జత లాగిన మొత్తము దూరము రెండు వేల ఎనభై అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. నాలుగవ నంబర్ వారు బయలుదేరాలా? అలా ఎద్దులు వచ్చే వాళ్లకు పోయే వాళ్లకు.